కమ్యూనిటీ అవార్డ్ జిఎంఏసి కన్వెన్షన్లో ఇలాంటి అనూహ్యమైన అవార్డ్ కోసం ఇండియా నుండి ఇక్కడి వరకు వచ్చారు. సో ఆయన ఎక్స్పీరియన్స్ ఇప్పుడు మనం మనతోటి పంచుకోబోతున్నారు. హాయ్ అండి.
హాయ్ అండి, నా పేరు డాక్టర్ రాజలింగుల శృంగాద్రి కుమార్. నేను మన మనం ఫౌండేషన్ ఫౌండర్ ప్రెసిడెంట్, అలాగే పెన్ వాలంటీర్. నేను మన మనం ఫౌండేషన్ ద్వారా వీళ్ళ హెల్ప్, శ్రీని కాసర్లా, జై కాసర్లా అండ్ ఇతర మిత్రుల సపోర్ట్తో మా మనం ఫౌండేషన్ అంటే అమెరికా నుండి వీళ్ళ సపోర్ట్ ద్వారా నేను ఇండియాలో సర్వీసెస్ చేసి కమ్యూనిటీ సర్వీసెస్ చేస్తుంటాము. చాలా ఇప్పటి వరకు మనం 15,000 కుటుంబాలకు చాలా వివిధ రకాలుగా, అంటే ఫుడ్ డొనేషన్ పరంగా కానీ, తర్వాత వాళ్ళ బ్లాంకెట్స్ డిస్ట్రిబ్యూషన్ పరంగా కానీ, స్కూల్లో పిల్లలకు స్కూల్ టైస్ కానీ, బ్యాగ్ స్కూల్ కిట్స్ కానీ, ప్రైమరీ హెల్త్ కేర్ సెంటర్లో ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్, ఇలాంటి చాలా గొప్ప గొప్ప కార్యక్రమాలు చేశాము. మనం చేసిన సర్వీసెస్ కానీ జిఎంఏ మహాసభ 2025 ఈవెంట్ వాళ్ళు మన సర్వీసెస్ గుర్తించి మన ఈ అవార్డుకు మనల్ని ఎంపిక చేశారు. నేను హైదరాబాద్ నుండి మన జిఎంఏ మహాసభ 2025 వాషింగ్టన్ డీసీలో జరుగుతున్న కార్యక్రమానికి వచ్చి ఈ అవార్డును తీసుకోవడం జరిగింది. ప్రత్యేక ధన్యవాదాలు TV9 వారికి ప్రత్యేక ధన్యవాదాలు. Doctor RS Kumar, thank you.
Hi అండి, మీకు ఎలా అనిపించింది కోఆర్డినేట్ చేస్తూ ఎంతో మందితో కోఆర్డినేట్ చేస్తారని చెప్పారు ఇప్పుడే?
యా, నా పేరు శ్రీని కాసర్ల, నేను డల్లాస్ నుండి వచ్చాను. సో చాలా మందిని ఇన్వైట్ చేశాము. లైక్ కుమార్, మన ఆర్ఎస్ కుమార్, మన కమ్యూనిటీ అవార్డు మెంబర్ విన్నర్, ఇండియా నుండి వచ్చాడు. వీళ్ళందరినీ కలుస్తుంటే ఆఫ్టర్ లాంగ్ టైం మన వాళ్ళందరినీ కలుస్తుంటే it will be like చాలా చాలా హృదయం ఉప్పొంగిపోతుంది.
ఓకే అండి. అండ్ ఈ కన్వెన్షన్, ఈ అట్మాస్ఫియర్ గురించి మీకు ఎలా అనిపిస్తుంది? అండ్ ఇండియా నుండి అవును, మీరు ఇండియానా లేకపోతే మీరు ఎక్కడి నుండి వచ్చారు చెప్పండి మన ఆడియన్స్కి.
నేను ఇక్కడ బాల్టిమోర్లో ఉంటాను. Working as software engineer. So ఈ కన్వెన్షన్కి మన కమ్యూనిటీకి తరపున మిగతా మెంబర్స్ ఇన్వైట్ చేయడం కానీ, ఇక్కడ కోఆర్డినేట్ చేయడం కానీ, మిగతా వాళ్ళకి అందరికి తెలిసేలా ఈ వాట్సాప్లో కానీ మిగతా కమ్యూనికేషన్ సెంటర్స్లో ప్రొవైడ్ చేయడం కానీ జరిగింది. సో చాలా ఆనందంగా అనిపించింది మన వాళ్ళు రావడం. ఇక ఫస్ట్ సెలబ్రేషన్ ఇంత గ్రాండ్గా జరగడం చాలా చాలా ఆనందంగా ఉంది.
ఫెంటాస్టిక్ అండి, thank you.